తులారాశి వారి గురించి ఇంతవరకు ఎవ్వరూ చెప్పని తొమ్మిది నిజాలు ఒంటరిగా మాత్రమే వినండి. మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి వారి కోసం ఇంతవరకు ఎవ్వరూ కూడా చెప్పని తొమ్మిది నిజాలను ఈ వీడియోలో చెప్పడం అనేది జరిగింది. ఎన్ని పనుల్లో ఉన్నా సరే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీ గురించినటువంటి తొమ్మిది నిజాలు ఏంటి అనేది మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే మీ జీవితానికి సంబంధించిన కొన్ని మార్పులు చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. తులారాశిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అంటే మనకు ఉన్న పన్నెండు రాశులు ఉన్నప్పటికీ కూడా జ్యోతిష్య శాస్త్రంలో ఒక గొప్ప స్థానం ఈ తులా రాశి వారికి ప్రత్యేకంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి అధిపతి శుక్ర భగవానుడు. కాబట్టి శుక్రుడు అంటే అందము, ప్రేమ, కళ, ఐశ్వర్యము, సుఖ సంతోషాలు, అదృష్టం ఇవన్నీ కూడా వీరు చుట్టూ తిరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే వీరి యొక్క తీరు కానివ్వండి, ప్రవర్తన, రూపురేఖలు ఇలా గమనిస్తే ప్రతిదీ స్పష్టంగా కూడా ఒక పద్ధతిగా మంచిగా తూకం వేసినట్లు బ్యాలెన్స్గా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరిలో మొట్టమొదటి విషయానికి ఏమిటంటే తులము అంటే త్రాసు. మనం త్రాసు చూసుకున్నట్లయితే తూకం వేసినప్పుడు ఎలా అయితే బ్యాలెన్స్ గా ఉంటుందో వీరి యొక్క మనస్తత్వం కూడా బ్యాలెన్స్ గా ఉంటుంది. అంటే సుఖం వచ్చిందని పొంగిపోకుండా, కష్టం వచ్చిందని కుంగిపోకుండా ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా సరే దాన్ని చూసి పారిపోవడం, భయపడడం ఇలా ఆలోచించరు. అంటే దానికి పరిష్కారం ఏంటి అనేది దాని మీద ఆలోచన విధానం ఉంటుంది. కొంతమంది మాత్రమే కృంగిపోతూ ఉంటారు. కానీ వీరేటంటే ఆ సమస్యకు అసలు దారి, పరిష్కారం ఏంటి అనేది ఆలోచిస్తారు. అలా ఒక కష్టంలోనే కాదు, ఆనందం వచ్చిన సరే, దుఃఖం వచ్చినా సరే పొంగిపోరు. సుఖం వచ్చిందని ఆనందపడిపోతూ తమకు ఉన్నటువంటి బాధ్యతలు మర్చిపోవడం కానీ ఇలాంటివి చేయరు. కాబట్టి వీరు సుఖము, కష్టాలు ఏ వచ్చినా సరే చాలా బ్యాలెన్స్ దాన్ని బ్యాలెన్స్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వీరి యొక్క భవిష్యత్తు గురించి మంచిగా ఉండడానికి ముందుగానే వీరు ప్రణాళిక అనేది చేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఈ క్షణాన్ని ఆస్వాదిస్తారు. అలాగే నిన్నటి దాని గురించి గాని, గతంలో జరిగిన వాటి గురించి గాని, భవిష్యత్తులో జరగబోయే వాటి గురించి గాని వీళ్ళు ఆలోచించరు. దానికి తగ్గ ప్రణాళికను సిద్ధం చేసుకుని ఉంటారు. కానీ వాటి గురించి ఆలోచించరు. ఒక నది ఎలా అయితే తన పని చేసుకుంటూ తాను పారుతూ ఉంటుందో అలాగే వీరు కూడా పారే నది లాంటివారు.
అంటే ఎక్కడా కూడా ఆగరు. కాబట్టి వారు ఎక్కడ దేని గురించి ఆలోచించరు. అలా వారి పని చేసుకుంటూ భవిష్యత్తుకు ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంటారు. వీరు ప్రతి ఒక్క క్షణాన్ని కూడా చాలా బాగా ఆస్వాదిస్తారు. ఎందుకంటే కష్టం విలువ తెలుసు కాబట్టి సుఖం విలువను కూడా వారు ఎంజాయ్ చేయగలుగుతారు. సుఖాన్ని, జీవితాన్ని ఎంజాయ్ చేయగలుగుతారు. రెండవ విషయానికి ఏంటంటే, వీరు మొదలుపెట్టిన ఏ పనైనా సరే దాని గురించి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయని వీరికి తెలుసు. తెలిసిన సరే ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఒక పనిని ఎంపిక చేసుకున్నట్లయితే ఏ పని అయితే మా వల్ల అసలు కాదని జనం వదిలేసి వెళ్తారో అలాంటి పనిని వీరు చాలా సులభంగా అంటే దానికి సంబంధించి గట్టిగా రాత్రి పగలు కష్టపడి ఎక్కువగా సంపాదించుకునే దారులని వీరు చూసుకుంటారు అని చెప్పవచ్చు. అలాగే వీరి యొక్క పనులు చూసేవారికి చాలా సులభంగా అంటే సంపాదించడం చాలా ఈజీ అన్నట్లుగా ఉంటుంది. కానీ అదే పనిని వారు అవతల వారిని చేయమంటే వాళ్ళు ఒక్కరోజు కూడా చేయలేరు. మీరు పడేటువంటి కష్టంగాని చేసేటటువంటి పని గాని ఇతరులు ఒక్కరోజు కూడా చేయలేరు. వీరు అదే పనిలో గట్టిగా నిలబడి ఆ పని మీద లక్షలకు లక్షలు, కోట్లకి కోట్లు సంపాదించుకోగలరు. ఈ రాశి వారు ఆ కష్టాన్ని కూడా ఎంతో ఇష్టంగా చేస్తూ ఉంటారు. ఏదైనా సరే చిన్న చిన్న పనులు జోలికి పోరు. ఎక్కువగా బిజినెస్ ఫీల్డ్ కి సంబంధించినవి వీరు ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే ఒకరి కింద పనిచేయడం వీరికి ఇష్టం ఉండదు. కష్టమైనా నష్టం అయినా సరే బాధపడైనా మనం ఏదైనా సొంతంగా ఒక బిజినెస్ అనేది మొదలు పెట్టుకుంటే వచ్చే రూపాయి ఏదో మనకే ఉంటుందని చెప్పి వీరు ఎక్కువగా బిజినెస్ ఫీల్డ్లో ఉండడానికి ఇష్టపడతారు. అయితే వీరి యొక్క ప్రయాణం అనేది చిన్న చిన్న పనుల దగ్గర నుంచే ప్రారంభమవుతుంది. ఇలా చిన్న చిన్న పనులు వారు చేసే ఒక బిజినెస్ లోకి వెళ్లాలంటే అంత ఈజీగా వెళ్లరు. దానికి ముందు ఎన్నో రకాలైన ఒడిదుడుకులు కష్టాలు పడి దానికే ట్రైనింగ్ అయి ప్రాక్టీస్ అయిన తర్వాత ఒక మంచి వయసులోకి వచ్చిన తర్వాత అప్పటికి ఒక సొంత బిజినెస్ను పెట్టి అప్పటి నుంచి ఆర్థికంగా బాగా సంపాదించుకుంటారు. ఈ రాశి వారు చాలా గొప్ప మేధావులను చెప్పవచ్చు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎవరు ఎంపిక చేసుకోలేని పనిని వీరు ఎంచుకుంటారు. మూడో విషయానికి ఏమిటంటే, ఈ తులా రాశి వారి యొక్క ప్రేమ వైవాహిక జీవితం చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారి ప్రేమ ఎలా ఉంటుంది అంటే, ఒక్కసారి గనుక ఒక వ్యక్తిని ప్రేమించడం జరిగింది అంటే జీవితాంతం ఆ వ్యక్తిని మనసులోనే ప్రేమిస్తూనే ఉంటారు. అలానే ఆ మనిషికి గౌరవం ఇస్తూ ఉంటారు. ఆ మనిషి చేతిని ఎన్ని రకాల పరిస్థితులు వచ్చినా కూడా వదిలిపెట్టరు. అంత నమ్మకం ఉంటుంది. వీరి ప్రేమ అదే నమ్మకాన్ని ఎదుటి వారి దగ్గర నుంచి కూడా వీరు గట్టిగా కోరుకుంటారు. ఇలాగా అంటే ప్రేమించిన వారిని వివాహం చేసుకొని అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే చాలా మందిలో కూడా లేకపోవచ్చు. వీరి యొక్క ప్రేమను పొందడం అనేది అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి యొక్క వైవాహిక జీవితం గురించి ఆలోచించినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారిని చేసుకున్న వారు ఎవరైతే ఉంటారో పురుషులు, స్త్రీలు వాళ్ళు నిజంగా గొప్ప అదృష్టవంతులని చెప్పవచ్చు. ఎన్ని జన్మల పుణ్యం ఉంటే గాని ఈ తులా రాశి వారిని భాగస్వామ్యులుగా పొందలేరు. ఈ రాశి స్త్రీలు, పురుషులు వారిని గనుక మీరు చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరనివాసం ఉన్నట్లే. వారి రూపంలోనే లక్ష్మీదేవి ఆ ఇంట్లో తిరుగుతున్నట్లుగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు అదృష్టవంతులు కాబట్టే వారిని ఎవరైతే చేసుకుంటారో వారు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారిని సుఖంగా ఉంచడం కోసం వీరు ఎంత కష్టపడడానికైనా సిద్ధంగా ఉంటారు. అలాగే ఆ కష్టాన్ని వారు ఇష్టంగా కూడా పడుతూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుతూ కుటుంబం కోసం ఎంతటి త్యాగానికైనా సరే ముందు ఉంటారు. అవసరమైతే కుటుంబం కోసం సుఖ సంతోషాలను కూడా వదిలేయడానికే సిద్ధంగా ఉంటారు. అంతగా కుటుంబాన్ని ప్రేమించేటటువంటి వ్యక్తులు. రాశి వారు మాత్రం జీవిత భాగస్వామిని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. వారి కుటుంబం కోసం వీరు పడేటటువంటి కష్టం అనేది సామాన్యమైనది కాదు. పైకన కనిపిస్తుంటారు కానీ కుటుంబం అంటే చాలా పంచప్రాణాలు. జీవిత భాగస్వామి అన్న వారి బిడ్డలను వీరికి పంచప్రాణాలు. ఎంతగానో వారి గురించి ఆలోచిస్తూ ఉంటారు. చెట్టు నీడ ఎంత చల్లగా ఉంటారో అలాగే ఈ రాశి వారినే భాగస్వామిగా చేసుకున్న వారి కుటుంబం అంతే చల్లగా రక్షణగా కాపాడుకుంటూ వస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారి పురుషులు ఎవరైతే ఉన్నారో ఆ పురుషుల్ని చేసుకున్న వారు ఆ స్త్రీలు కూడా ఇంకా అదృష్టం అవుతుంది. వారిని చేసుకోవడం వారు జీవితంలో ఊహించినంత ధనాన్ని, ఊహించనంత అదృష్టాన్ని చూస్తూ ఉంటారు. దేవుడు కూడా కోరుకుంటే వరాలు ఇస్తాడో లేదో తెలియదు గాని ఈ తులా రాశి వారిని చేసుకున్న వారి జీవితం ఎలా ఉంటుందంటే అసలు వారు ఊహకు కూడా అందని అదృష్టాలను, వరాలను చూసి సంతోషపడడం జరుగుతుంది.
స్త్రీలైనా కూడా ఎవరైతే తులారాశి స్త్రీలను చేసుకుంటారో ఆ మగవారికి అప్పట్నుంచి బాగా కలిసి వచ్చి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లే. స్త్రీలు పురుషులు అయినటువంటి తులారాశి వ్యక్తులు ఎవరిని చేసుకున్నా కూడా అదృష్టవంతులు. కాబట్టి వారి యొక్క వైవాహిక జీవితం అనేది బాగుంటుంది. నాలుగో విషయానికి వీరికి కనుక కోపం వచ్చిందంటే మాత్రం అవతల వాళ్లకి ఎంత దూరమైనా వెళ్తారు. ఎదుటి వారికి మాత్రం వణుకు పుట్టాల్సిందే. వీరి ప్రేమ ఎంత గొప్పగా ఉంటుందో వీరు కోపం కూడా అంత భయంకరంగా ఉంటుంది. ఈ రాశి వారిని ఏదైనా ఇబ్బంది పెట్టాలని, మోసం చేయాలని వీరి ముందు ఒకలా ప్రవర్తించిన, వెనుక వైపు ఒకలా ప్రవర్తించిన కూడా వీరికి తెలిసిపోతుంది. అలాగే వారు వారి యొక్క శివునికి మూడవ కన్ను ఎలాగైతే ఉంటుందో ఈ రాశి వారికి కూడా మహా దృష్టితో ఆ యొక్క కన్నుతోటి ప్రపంచాన్ని, మనిషి యొక్క లోతుల్లో ఉన్నటువంటి భావాలను కూడా చెప్పగలిగే శక్తి వేడుకుంటుంది. కాబట్టి వీరికి ఎవరన్నా ఎవరి వలన నష్టం జరిగింది అంటే ముందుగానే అంచనా వేయగలుగుతారు. మోసం జరుగుతుంది, నష్టం జరుగుతుంది అనుకుంటే ఒక్కొక్కసారి బై మిస్టేక్ నష్టాలు కూడా పడి ఉండొచ్చు గాని అది మాత్రం వాళ్ళు అతి త్వరలోనే గ్రహించగలుగుతారు. ఒక్కసారి గనుక వారికి ఆ విషయానికి తెలిస్తే ఇక వీరి దగ్గర నుంచి ఎటువంటి రియాక్షన్ ఎదురవుద్ది అని చెప్పేసి అవతల వాళ్ళు గుండెను గుప్పెట్లో పెట్టుకొని, ఎందుకంటే వీరు వేసేటవంటే శిక్షలు అంత భయంకరంగా ఉంటాయి. వారిని మానసికంగా వారు చేసేటటువంటి తప్పుకు బుద్ధి వచ్చేలాగా చేయగలిగినటువంటి శక్తి ఉంది. ఇక అలాంటి వాళ్ళని క్షమించి మళ్ళీ రెండోసారి దగ్గరకు తీసుకురావడం, అవకాశం ఇవ్వడం అనేది తులా రాశి వారు చేయరు. అయితే ప్రతి తప్పు అలా కాదు, కొన్ని తప్పుల్లో కొన్ని ప్రమేయం లేకుండా జరిగే వాటిని వారు అర్థం చేసుకోగలుగుతారు. గాని కావాలని చేసేవి ఉంటాయి, వాటిని మాత్రం వీళ్ళు పొరపాటున కూడా క్షమించరు. ఈ రాశి వారు వారికి ప్రేమ, ఓర్పు, సహనం ఎంత ఉంటాయో అలాగే వీరికి కోపం వస్తే మాత్రం ఆ భగవంతుడు మాట కూడా వినరు, అంత గట్టిగా ఉంటారు. ఇక ఐదవ విషయానికి ఈ రాశి వారు అందం గురించి, రూపురేఖలు గురించి పురుషులు అవచ్చు, స్త్రీల అవచ్చు, ఎంతో చక్కటి రూపం కలిగి ఉంటారు. పురుషులు మంచి ఎత్తు ఉండి మంచి పర్సనాలిటీతో ఉంటారు. రంగు అంటే చామన ఛాయ మీద ఇంకొంచెం ఎక్కువ రంగు ఉంటారు. హెయిర్ స్టైల్ అంటే చాలా మంది మగవారికి జుట్టు సరిగ్గా ఉండదు గాని ఈ రాశి వారికి ఉన్నటువంటి పురుషుడు మంచి హెయిర్ క్రాఫ్ట్ జుట్టు బాగుంటుంది.
జుట్టు గురించి ప్రత్యేక శ్రద్ధగా తీసుకుంటారు. అందం గురించి, వీరు వేసుకొని డ్రెస్సింగ్ గురించి ఇట్లా ప్రతీది కూడా చాలా ఆలోచిస్తారు. అద్దం ముందు వెళ్ళి చక్కగా రెడీ అవ్వడానికి మీరు ఇష్టపడతారు. నీటుగా ఒక గౌరవ మర్యాదలతో బయటకు వెళ్ళినప్పుడు మమ్మల్ని చూసి గౌరవం ఇవ్వాలి అన్నట్లుగా వీరి యొక్క డ్రెస్సింగ్ స్టైల్ ఉంటుంది. అలాగే ఆడవారు మంచి పొడవైనటువంటి జుట్టుతో, పెద్ద పెద్ద నేత్రాలతోటి, విశాలమైన నుదురుతోటి అసలు వీరి మొహం చూడగానే ఒక ప్రశాంతమైన వాతావరణం అంటే వీరిని ఎవరు చూసినా సరే వారికి నచ్చాల్సిందే. అసలు బాగోదు అన్న వాళ్ళు భూమి మీదే ఉండరు, అంత చక్కగా ఉంటారు. ఈ రాశి వారు వారి ముఖంలో ఒక లక్ష్మీ కళ, ఒక ప్రశాంతత, పాజిటివ్ వైబ్రేషన్ అనేవి వారిని చూసినప్పుడు ఎదుటివారికి కలుగుతాయి. అదృష్టవంతులు వీళ్ళు అన్నట్లుగా ఈ తులా రాశి వారిని చూడగానే వారి రూపాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఆరవ విషయానికి ఏమిటంటే, ఈ రాశి వారి జీవితం నేర్పి ఇచ్చినటువంటి పాఠాలు కన్నా మనుషులు నేర్పినటి గుణపాఠాలే ఎక్కువ. వీరు ఎదుటివారిని ఎంత ప్రేమిస్తూ ఉంటారో కానీ వీరిని చాలా ఎక్కువ మందే వీరిని వాడుకొని పక్కకు వదిలేసే అటువంటి వారు ఉన్నారు. అలాంటి వాళ్ళ వల్ల చాలా వరకు కూడా అలాంటి అనుభవాలు అన్నిటినీ కూడా గుణపాఠాల్లాగా నేర్చుకొని అసలు మనుషులు యొక్క ఆలోచన విధానం ఏంటి, అసలు మంచి ఏంటి, చెడు ఏంటి, ఇలాంటివన్నీ కూడా జీవితం నేర్పిన పాఠాలు కన్నా మనుషులు నేర్పిన వాటి వల్ల వీరు చాలా వరకు తెలుసుకున్నారు. ఆ అనుభవాలన్నింటినీ మెట్లుగా వేసుకో ని మార్చుకొని ఆ మెట్లుతో వీరు పైకి ఎక్కి ఒక స్థాయికి ఎదగాలన్న ఒక సంకల్పం అనేది మీరు పట్టుదలగా నేర్చుకుంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికి ఏంటంటే ఆశ అనేది ఎక్కువగా పెరిగింది. అంటే జీవితాన్ని డబ్బు ఉంటే ఎలా గౌరవిస్తారు, డబ్బు లేని వారిని ఎలా చూస్తున్నారు, ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. జీవితానికి డబ్బు అనేది చాలా ముఖ్యం. కాబట్టి అలాంటి డబ్బును గట్టిగా సంపాదించాలి. కష్టపడ్డా పర్వాలేదు గాని గట్టిగా ఒక స్థాయిలోకి రావాలి. నలుగురిలో మనం ఏంటి అనేది ప్రూవ్ చేసుకోవాలి. ఫలానా వారంటే ఒక మంచి పేరు అనేది తెచ్చుకోవాలని రాత్రి పగలు కూడా గట్టిగా కష్టపడతారు. దీన్ని వారి జీవితం ఒక మంచి దారి వైపు పోవడానికి కారణం. వీరికి ఎవరైతే శత్రువులుగా చూశారో, వీరిని ఎవరైతే అవమానించారో వాళ్ళ ఈ తులా రాశి వారి పాలిట దేవుళ్ళు లాగా చెప్పుకోవచ్చు.
వాళ్ళు అన్ని అవమానం చేయకపోతే, స్వార్థం చూపించకపోతే, వారు బాధ పెట్టకపోతే వీళ్ళు ఇంత స్థాయికి వచ్చేవారు కాదు. కాబట్టి రోజున తులా రాశి వారు ఎంత గొప్ప స్థాయిలో ఉండడానికి కారణం ఆ నలుగురే. వీరి వల్లే వీరు ఎంత గొప్ప స్థాయిలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఏడవ విషయానికి ఏమిటంటే, వీరు చిన్న వయసు నుంచి ఎన్నో రకాలైన కష్టాలు అనుభవించారు. వీరి జీవితం పూలబాటలాగా కనిపించినప్పటికీ వీరి జీవితం ఒక ముళ్ళబాట అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుంచి కష్టాలు పడి పడి ఇవాల్టి రోజు ఒక స్థాయిలోకి కష్టపడి నిర్మించుకున్నటువంటి ఒక సామ్రాజ్యం వీరిది అని చెప్పవచ్చు. అంత గొప్పగా ఈ తులా రాశి వారు ఉంటారు. ఒకవేళ కోట్లలో ఆస్తులు ఉన్నప్పటికీ కూడా వీరు మాత్రం ప్రతిరోజు కష్టం పడాల్సిందే, ఎన్నో రకాల పనులు మీద తిరగాల్సిందే. ఎందుకంటే ముందు వారి మనస్తత్వం ఊరుకోదు. వంద మంది అనుకుంటారు సంపాదించంగా ఇంకా చాలే అనుభవిద్దాం ఇట్లా అనుకుంటారు. గాని ఈ రాశి వారు సంతోషాన్ని అనుభవిస్తారు. అలాగే సంతోషం ఎప్పుడూ నిలబడాలి అంటే కష్టపడాలి, ఓపిక ఉన్నంత వరకు మనం కష్టపడుతూనే ఉండాలి అని చెప్పి అంత పట్టుదలగా ఉంటారు. ఈ రాశి వారి సలహాలు కూడా ఎదుటివారికే కఠినంగా ఉన్నప్పటికీ వీరి సలహాల వల్ల బాగుపడ్డ వారు కూడా ఉన్నారు. వీరి స్నేహం దొరకడం జీవితంలో ఒక అదృష్టంగా చెప్పొచ్చు. ఈ రాశి వారు మీ జీవితంలో ఏ రకంగా ఉన్నా కూడా వారిని పొరపాటుగా వదులుకోవద్దు. అలాగే వీరికి ఏదైనా రహస్యాలు చెప్పినా కూడా చాలా రహస్యంగా ఉంచుతారు, ఎవరికీ చెప్పరు. మీరు జీవితంలో భాగస్వామి రూపంలో కాకపోయినా ఏ రూపంలో ఉన్న స్నేహితులు ఇట్లా ఏ రూపంలో ఉన్న ఒక అదృష్టమని చెప్పవచ్చు. ఎనిమిదవ విషయానికి వచ్చేటప్పటికి అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోరు. అవసరమైన విషయాలు వారికి వీరు చూసుకుంటారు. వీరికి సంబంధించి ఏది ముఖ్యమంటే, కొంతమంది ఖాళీగా కూర్చుని పనికిరాని మాటలు చెప్పుకొని సమయాన్ని వృధా చేసుకునే వారితో కాసేపు కొంచెం మాట్లాడి వెళ్ళిపోతుంటారు. అంతేగాని అనవసరంగా కాలయాపన చేసుకుంటూ, వృధా చేసుకుంటూ, ఓపిక వయసుని వేస్ట్ చేసుకుంటూ సంపాదన పరంగా బద్ధకంగా ఎదగకుండా ఉండదు అని చెప్పుకోవచ్చు. అలా ఉన్నారంటే వీరికి ప్రతి క్షణం కూడా ప్రతి క్షణాన్ని వేరే ఒక రూపాయి లాగా మార్చుకుంటారని చెప్పుకోవచ్చు. అంత టాలెంట్ వీరి దగ్గర ఉంటుంది. ఇక తొమ్మిదవ విషయానికి ఏమిటంటే, వీరు చేసేటటువంటి పనిలో కూడా బాగా కసులుబాటు ఉంటుంది.
కొంతమంది ఆర్థిక పరంగా చాలా కష్టాలు పడ్డారు, కానీ ఇప్పుడు మంచిగా సెటిల్ అయ్యారు. వీరిలో తులా రాశిలో వారిలో కొంతమంది గృహ నిర్మాణాలు చేస్తున్నారు. భూమి కొనుగోలు లేదా గృహం కట్టడం కానీ ఏదైనా ఇప్పుడైతే జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశి వారి చేతులు ఎప్పుడూ కూడా ధన ప్రవాహం ఉంటూనే ఉంటుంది, డబ్బు ఉంటుంది. అప్పు కూడా ఏదో ఉన్నా కూడా నిదానంగా ఖచ్చితంగా తీర్చుకుంటారు. దానికి కూడా ఒక ప్రణాళిక ఉంటుంది. అప్పు చేసినా సరే మీరు ఒక స్థాయికి ఎదగడం కోసమే అవసరానికి అప్పు చేస్తారు. అప్పు చేసిన వారు గట్టిగా నిలబడతారు, గట్టిగా సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు అని ఆర్థికంగా కూడా గతంలో కన్నా కూడా చాలా బెటర్గా చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగాలు లేకుండా ఎవరైనా ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే తప్పకుండా దొరుకుతాయి. వివాహం కాని వారికి త్వరలోనే వివాహం జరుగుతుంది. వైవాహిక జీవితం బాగుపడుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. చిన్న చిన్న సమస్యలు మనుషులు సృష్టించినవే కానీ లేదా పరిస్థితులు వచ్చే కానీ అవన్నీ కూడా ఏవి మిమ్మల్ని తాకలేవు. అదృష్టం ముందర ఏ శక్తి కూడా ఎక్కువసేపు నిలబడలేదు. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పనిలేదు. ఇబ్బందులు వస్తాయి పోతాయి, వాటిని మీరు పట్టించుకోకండి, అలాగే ఉండండి. ఇంకా దైవారాధన అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఎక్కువగా శివారాధన చేసినట్లయితే మంచిది. చాలా మంది శివ భక్తులు కూడా ఉంటారు. మీరు కాస్త సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి పంచదార నీటితో అభిషేకం శివునికి చేయడం, మారేడు దళంతో చక్కగా మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించే ప్రదక్షిణాలు చేసుకోవడం, ఓం నమఃశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని చెప్పుకోవడం, ఇలాంటివన్నీ మీకు ఇంకా బాగా ఎదగడానికి సహాయపడతాయి. రావి చెట్టు కూడా రాగి చెంబుతో కాస్త నీటిని పోసి పసుపు కుంకుమను చల్లి రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో పన్నెండు వత్తులు వేసి నువ్వుల నూనె పోసి అఖండ దీపాన్ని వెలిగించండి. పన్నెండు వత్తులు వేసి అఖండ దీపాన్ని వెలిగించడం వల్ల మనకు రాసులు పన్నెండు, అలాగే మనకి పన్నెండు రకాలుగా మనకి ఇబ్బందులు వచ్చినా కూడా అవన్నీ తొలగిపోయి మనకు కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు ఏదైనా శనివారం, సోమ, శుక్రవారం నియమ నిష్టలతోటి చక్కగా రావి చెట్టు దగ్గర అఖండ దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే రావి చెట్టులో త్రిమూర్తులు ఉంటారు. కాబట్టి ఇలా చేయండి. మీకు బాగా కలిసి వచ్చేటటువంటి లక్కీ నెంబర్ ఎనిమిది ఐదు. కలిసి వచ్చే రోజులు సోమ, బుధ, శుక్ర శనివారాలు మీకు బాగా కలిసి వస్తాయి. ఈ రోజుల్లో ఎలాంటి పని మొదలు పెట్టుకోవచ్చు. కాబట్టి మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.